నమస్కారం అండి. ఈరోజు రవీంద్ర భారతిలో అభిలాష హెల్పింగ్ హ్యాండ్స్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో డాక్టర్ సరోజినమ్మ గారు నిర్వహించిన కొన కొమరంభీం అవార్డు, డాక్టర్ అబ్దుల్ కలాం గారి అవార్డు, సర్దార్ వల్లభాయ్ పటేల్ అవార్డు సందర్భంగా నాకు కొమరంభీం అవార్డు ఇవ్వడం జరిగింది. నేను గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి చేస్తున్న సేవలకు గాను మేడం గారు నన్ను గుర్తించి కొమరంభీం అవార్డు ఇవ్వడం నాకు చాలా సంతోషకరంగా ఉంది. ఈ సమాజంలో ప్రతి ఒక్కరూ మనం భూమి మీదకి వచ్చినందుకు అంతో ఇంతో సేవ చేయాలని ప్రతి ఒక్కరిని నేను కోరుకుంటున్నాను. ఆకలి అని అడిగిన వారికి అన్నం పెట్టడం, దాహం అన్న వారికి మంచినీళ్ళు.
మేడం, మీరు ఆర్ఎంపీ డాక్టర్ అన్నారు కదా, మీ దగ్గరికి ఎలాంటి వాళ్ళు వస్తారు మేడం?
నా దగ్గరికి వృద్ధులు, వికలాంగులు, నార్మల్ అమౌంట్ పరంగా ఇబ్బంది గలవారు నా దగ్గరకు వస్తే నా వంతుగా వైద్యపరంగా సేవ చేస్తాను. వారికి ఆకలి అని అడిగితే కూడా నేను అన్నం పెడతాను. నాకు ఛార్జీలకు కూడా లేవన్నా కూడా నా వంతుగా నేను సహకరిస్తాను. నేను కూడా మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన దాన్ని. వైద్యపరంగా
ఎప్పటి నుంచి సర్వీస్, ఎన్ని ఇయర్స్ నుంచి సర్వీస్ చేస్తున్నారు మేడం?
నేను సే సెవెన్ ఇయర్స్ నుంచి చేస్తున్నాను. నేను చేసిన సేవలకు ఫస్ట్ అబ్దుల్ కలాం అవార్డు, తర్వాత ఎంతోమందికి నిదర్శనంగా నిలుస్తారు. అదే ఉచిత వైద్యం కూడా వైద్యపరంగా వెళ్ళాలంటే అమౌంట్ పరంగానే, లేదంటే చనిపోవడమే జరుగుతుంది. కాబట్టి ఏ ప్రభుత్వం అయినా ఉచిత విద్య, ఉచిత వైద్యం అందియాలి అని నేను కోరుకుంటున్నాను. మాది న్యూ కంబాల శివలీల ఫౌండేషన్. నా సభ్యులందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున అభినందనలు తెలియజేస్తున్నాను. నా దాంట్లో ఉన్న వాళ్ళు కూడా అందరం లేని వాళ్ళమే, కానీ మేము ఒక టీం మెంబర్లుగా ఏర్పడి ఎండాకాలంలో మజ్జిగల పంపిణీ బస్టాండ్ ఏరియాలలో, అదే ఎక్కడ ఏమంటారు నీడలేని దగ్గర కూడా చెట్ల మధ్యలో కూడా మేము ఉండి సేవ చేయడం జరుగుతుంది. చలికాలం కాబట్టి దుప్పట్ల పంపిణీ, నిత్యావసర పంపిణీ, అదేవిధంగా ఎగ్జామ్లప్పుడు ఎగ్జామ్ ప్యాడ్లు, పెన్నులు ఇవ్వడం, అదేవిధంగా ఏది అడిగినా మా న్యూ కంబాల శివలీల ఫౌండేషన్ నుంచి ప్రతి ఒక్కరికి మాకు తోచిన విధంగా సహాయం చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు అభిలాష హెల్పింగ్ హ్యాండ్స్ ఆధ్వర్యంలో డాక్టర్ సరోజినమ్మ గారు నాకు ఈ అవార్డు ఇవ్వడం చాలా సంతోషకరంగా ఉంది. మేడం గారికి అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన వీళ్ళందరికీ, వీళ్ళ టీం మెంబర్స్ అందరికీ ప్రత్యేకత ధన్యవాదములు తెలియజేస్తున్నాను. నేను ఉన్న కాడి నుంచి నేను చేస్తున్న సేవలని పత్రికా రూపంలో, ప్రజల ముందుకు తీసుకెళ్తున్న ప్రతి ఒక్క రిపోర్టర్, హైదరాబాద్ రిపోర్టర్లకే కానీ నల్గొండ జిల్లా రిపోర్టర్లకే కానీ ప్రతి ఒక్క అన్నకు పేరు పేరున ఈ పేపర్ ఆ పేపర్ కాకుండా ప్రతి ఒక్క పేపర్ అన్నలు నాకు సహకరిస్తున్నందుకు జీవితాంతం మీ అందరికీ నేను తో రుణపడి ఉంటానని కోరుకుంటున్నాను.
Thank you madam.
Nagar Kurnool నుంచి వచ్చినాము. నా పేరు దశరథం, నాగర్ కర్నూలు నుంచి వచ్చాను.
Okay.
అభిలాష్ ఫౌండేషన్ వాళ్ళు నా గురించి తెలుసుకొని వాళ్ళు నేను చేసిన సేవల కోసం వాళ్ళు మూడో అవార్డు నాకు ఇవ్వడం జరిగింది. నేను చేసిన సేవలు ఒక బీద వాళ్ళకు, అది రోడ్డు మీద అడుక్కునే వాళ్ళని చూసి నన్ను దాదాపు ఒక సిక్స్ మంత్స్కి వెళ్ళి ఎంక్వైరీ చేసి నా పేరు సెలక్షన్ చేశారు. పోతే కార్లో వెళ్ళుకుంటూ పోతుంటూ బాటాసారిగా ఆ ఫౌండేషన్ వాళ్ళు నన్ను చూసి వాళ్ళే ఒక బీద వాళ్ళకు హెల్ప్ చేస్తుంటే ఫైవ్ రూపీస్తో హెల్ప్ చేస్తుంటే చూసి, తర్వాత ఆకలితో ఉన్న వాళ్ళకు అరటిపళ్ళు చూసి వాళ్ళు నన్ను ఈ నెంబర్కి సెలక్షన్ చేసి నేను దాదాపు ఫైవ్ ఇయర్స్కి చేస్తున్నా.
ఎప్పటి నుంచి సేవ చేస్తున్నారు సార్ ఈ కార్యక్రమాలు?
కానీ వీళ్ళు నాకు అప్రూవల్ అయ్యి దాదాపు సిక్స్ మంత్స్ అవుతుంది. అంతకుముందు నాకు ఈ ఫౌండేషన్ తెలియదు. తర్వాత వీళ్ళు తెలిసినాక నాకు రెండు సార్లు ఫోన్ చేశారు. నా వీడియో క్లిప్పులు కూడా తీసుకున్నారు. చూసుకొని వీళ్ళ ఒక టీం ఉంది, ఆ టీం ఒక మా ఏరియాకి వచ్చి నాకు తెలుసుకున్నారు. తర్వాత దైవభక్తి కూడా నేను ఎక్కువ పనిచేస్తున్నానని చెప్పి వాళ్ళు నన్ను మా ఊరికి వచ్చి నా చుట్టుపక్కల కాకుండా నా గురించి ఒకటి రెండు సార్లు తెలుసుకున్నారు. తెలుసుకొని నాకు ఈ అవార్డు కోసం పిలిచినందుకు చాలా ధన్యవాదాలు వాళ్ళందరికీ. పేరు పేరున ఆ మేడం గారు కూడా, సరోజన్ డాక్టర్ సరోజన్ గారు కూడా ఫోన్ చేసి నాకు మీకు ఇట్లా అవార్డు వచ్చింది, ఇట్లా హైదరాబాద్కి రావాలి రవీంద్ర భారతికి, మీ ఫొటోస్ మీ డీటెయిల్స్ పంపని చెప్పారు. నేను వాళ్ళని అప్రోచ్ అయ్యి వాళ్ళని పిలిపిస్తే ఇక్కడికి వచ్చారు.
నెక్స్ట్ ఎలాంటి కార్యక్రమాలు చేయాలనుకుంటున్నారు సార్ సమాజంలో?
మేడం ప్రోత్సాహం వల్ల ఈసారి ఇంకా నేను బీద వాళ్ళకి కానీ ఎడ్యుకేషన్కి బాగా ప్రయారిటీ చేయాలని నాది అభిప్రాయ సేకరణ.
ఓకే సార్. సార్ మీరు సార్ మీరు
నా పేరు అంజనేయులు అండి. నేను మాది వచ్చేసి నాగర్ కర్నూలు జిల్లా బిజినపల్లి మండలం మంగనూరు విలేజ్. ఇతను మా బావమరిది అవుతాడు. ఇతను సోషల్ యాక్టివ్గా చాలా ఉంటాడు. మా కుటుంబంలో ఎక్కువ సంఘ కార్యక్రమాలు కానీ దేవుడి కార్యక్రమాలు చేసి దీన్ని ఎక్కువ చేస్తుంటాడు. ఆయన స్ఫూర్తిగానే తీసుకొని మేము అందరం వెనక ముందే ముందే వేస్తుంటాము. తిను ఏంటంటే ఎవరికైనా కానీ బీద వాళ్ళు హాస్పిటల్లో ఉన్నా కానీ చదువు పరంగా కానీ ఉద్యోగం పరంగా కానీ ఎన్నో కార్యక్రమాలు చేస్తుంటాడు. అతని అడుగుజాడల్లో మేమందరం నడుస్తుంటాము. ఈరోజు మా బామ్మర్దికి ఇటువంటి సన్మానం చేసినందుకు మా అందరికీ గర్వకారణంగా ఉంది. ప్రత్యేకంగా సరోజిని మేడం గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆమె కూడా ముందు ముందు ఇంకా మంచి మంచి భగవంతుడు మంచి ఆరోగ్యము ఆయురారోగ్యాలు ఇవ్వాలి అని, సంఘానికి సేవలు చేయాలని, మంచి మంచి కార్యక్రమాలు మేము కూడా పాలు పంచుకోవాలని అనుకుంటున్నాము. ఇటువంటి అవకాశం ఇచ్చినందుకు సంతోషం అండి.
నా పేరు కళ్యాణ్ మాదిగ, ఎంఆర్పిఎస్ నారాయణపేట జిల్లా అధ్యక్షుడన్న.
ఓకే. ఓకే.
మాకు అభిలాష హెల్పింగ్ హ్యాండ్స్ ఫౌండేషన్ వాళ్ళు నారాయణపేట జిల్లాలో
లక్ష్మి గారికి మరి.
నిరంతరం సామాజిక సేవ, అదేవిధంగా ఎస్సీ ఏబై ఏబిసిడి కేటగిరేషన్ పైన అనేక సామాజిక అంశాలపైన నిరంతరం పోరాటం చేస్తూ ఈరోజు అభిలాష హెల్పింగ్ ఫౌండేషన్ వాళ్ళు మమ్మల్ని గుర్తించి ఈరోజు హైదరాబాద్లోని రవీంద్రభారతిలో మాకు అవార్డు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇటువంటి సామాజిక సేవలు నిరంతరం చేస్తూనే ఉంటాం. అభిలాష ఫౌండేషన్ ఫౌండేషన్ వాళ్ళు గుర్తించినందుకు వారికి మా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాం.
నేను జగిత్యాల జిల్లా రాయికల్ మండల్ భూపత్పూర్ నుంచి వచ్చాను. గ్రామం వచ్చేసి భూపత్పూర్. నేను హెల్త్ అసిస్టెంట్గా చేస్తున్నాను జగిత్యాల జిల్లాలో. ప్రజెంట్ ప్రాక్టీషనర్ కూడా ఉంది, ప్రైవేట్ మెడికల్ ప్రాక్టీషనర్ కూడా చేస్తాను. అయితే నేను తెలంగాణ ఉద్యమ కళాకారుని. అదేవిధంగా టెన్త్ క్లాస్ ఉన్నప్పటి నుంచి కూడా నేను తెలంగాణ ఉద్యమంలో, మన తెలంగాణ రాకముందు ఉన్నప్పటి నుంచి కూడా నైన్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ నుంచి అటు స్టడీ వర్క్ చేస్తూ ఇటు తెలంగాణ ఉద్యమాల్లో కూడా డాన్సర్గా, కోసింగర్గా నేను పనిచేశాను. ఇప్పుడు సామాజిక సేవల్లో పాల్గొంటున్నాను. అదేవిధంగా ఎవరికైనా బ్లడ్ హాస్పిటల్లో అవసరం ఉన్నా కానీ, ఎవరికైనా ప్లేట్లెట్స్ తక్కువ ఉన్నా కానీ, ఇంకా ఎవరికైనా ఇన్ కేసు ఎవరికైనా రోడ్డు పక్కన ఎవరికైనా యాక్సిడెంట్ అయినా అయినా కానీ సమాచారం ఇస్తూ వన్ నాట్ ఎయిట్కి ఫోన్ చేస్తూ మేము ఆ చుట్టుపక్కల ఉన్న విలేజ్ వాళ్ళకి ఎవరైనా ఆపదలో ఉన్న వాళ్ళకి రోడ్ యాక్సిడెంట్స్ అయినా కానీ వాళ్ళందరికీ మేము సొంతంగా డబ్బులు పెట్టేసుకొని ఆర్గనైజేషన్ మా ఓన్గా డబ్బులు పెట్టేసుకొని వాళ్ళకి హెల్ప్ చేస్తూ ఉంటాము. సార్ సో ఇది thank you sir.
ఈరోజు రవీంద్ర భారతిలో అవార్డు తీసుకున్నారు.
ఈరోజు రవీంద్ర భారతిలో అభిలాష ఫౌండేషన్ నుంచి డాక్టర్ సరోజనమ్మ గారి చేతుల మీదుగా, అదేవిధంగా హీరో రాజ్ తే తేజ్ గారి చేతుల మీదుగా ఈ అవార్డు తీసుకోవడం జరిగింది. అందుకు చాలా హ్యాపీ హ్యాపీగా ఉంది sir. Thank you so much.
Chief గెస్ట్గా
Hello, good evening one and all. This is Naren Tej. ఈరోజు నేను అభిలాష హెల్పింగ్ హ్యాండ్స్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి ఈవెంట్కి వచ్చాను. ఆ ఈవెంట్ సరోజనమ్మ గారు is organizer and founder. It's a very beautiful event. And coming to my movies, I'm Naren Tej. Acted several movies like Seenu Ranga, Cheater, C I Bharathi, Blood Roses. Recently, one of my movie, Itlu Premikulu, teaser launch recently. Please, uh, please watch in YouTube. Please support me. I O T T platform. And uh, coming to my another movie, one of the biggest movie in my career, one of the highest uh, highest budget movie that will be start on Jan and it will be going to sets on December.
Sir, ఇప్పటివరకు ఎన్ని సినిమాలు మీరు యాక్ట్ చేశారు?
తెలుగులో చెప్తానా?
ఆ, చెప్పండి.
యాక్చువల్గా నేను Seenu Ranga, Cheater, C I Bharathi, Blood Roses. C I Bharathi Amazon ప్రైమ్లో streaming అవుతుంది. And coming to one more, Itlu Premikulu రీసెంట్గా టీజర్ రిలీజ్ అయింది. Very soon going on sets. And one of the biggest movie in my career. మంచి ఒక మంచి కథతో, అంటే ఇప్పుడున్న యూత్ కథతో, యూత్ అందరూ కొన్ని చెడు వ్యసనం మీద కాన్సన్ట్రేషన్ పెట్టకుండా తప్పుదారిలో పడుతున్నారు. దానికి ఒక చక్కటి సందేశాన్ని, we are Indian, we are proud of Indian. So ఆ సందేశం కోసం ఒక చక్కటి సినిమా చేయబోతున్నాను.
అది ఒక బిగ్ బ్యానర్లో ఆల్రెడీ త్రీ మూవీస్ చేశారు. ఆ బ్యానర్లో, ఆ ప్రొడక్షన్ హౌస్లో ఫోర్త్ మూవీగా నేను చేస్తున్నాను. దాని టైటిల్ కూడా ఇప్పుడు నేను చెప్పొద్దు. యాక్చువల్గా డిసెంబర్లో లాంచింగ్ ఉంటుంది రామానాయుడు స్టూడియోస్ స్టూడియోస్లో. ఓ టైటిల్ అది చెప్పొద్దు ఇప్పుడే. అదేవిధంగా ఒక మంచి మెసేజ్ ఓరియంటెడ్ సినిమా చేస్తున్నాను, ఒక పెద్ద బడ్జెట్ సినిమా. అదేవిధంగా మీరందరూ నేను చేసే సినిమాలన్నీ యూట్యూబ్లో సీను రంగా ఉంది, చీటర్ ఈటీవీ విన్లో ఉంది, దయచేసి మీరందరూ చూడండి. అదేవిధంగా నాది ఇన్స్టా అండ్ ట్విట్టర్ వచ్చేసి ట్విట్టర్ I am Naren Tej అనే అకౌంట్ ఉంటుంది. Please see my movie updates. And ఇన్స్టాగ్రామ్లో కూడా యాక్టర్ నరేన్ తేజ్ అని ఉంటుంది. Please see my movie updates. And coming to helping Abhilasha Helping Hands organization, నేను యాజ్ ఎ గెస్ట్గా వచ్చాను. Thanks for inviting to whole team Abhilasha Helping Hands organization as well as అందులో ఉన్న టీమ్ మెంబర్స్ అందరికీ అండ్ సరోజనమ్మ గారు కూడా thank you so much madam for inviting me. Thank you one and all. Good evening.